జాంబవంతుడు శ్రీ మహావిష్ణువు దశావతారాల్లో నాలుగు అవతారాలను చూసిన పరమ భక్తుడు. సమస్త భూమండలాన్ని ఎన్నోసార్లు ప్రదక్షిణ చేసిన చిరంజీవుడు. క్షీరసాగర మదనం జరుగుతున్నప్పుడు దేవతల కోరిక మేరకు భూగోళంపై ఔషధాలన్నింటినీ అందులో పోసిన మహామేధావి. రామాయణంలో వయోవృద్ధునిగాను, వివేకవంతునిగాను, మహాబలిశాలిగాను జాంబవంతుని ప్రస్తావన ఉంది. అలాగే mahabaratamలో ఆ శ్రీకృష్ణుడితో జాంబవంతుడు యుద్ధం కూడా చేశాడు. అసలు జాంబవంతుడు ఎవరు? ఆ శ్రీకృష్ణుడితో యుద్ధం ఎందుకు చేశాడు? శ్రీకృష్ణుడితో యుద్ధం అనంతరం జాంబవంతుని కథ ఏంటి? ఈ కథ గురించి పూర్తి వివరాలు తెలుసుకోబోయే ముందు మీ అందరికీ చిన్న రిక్వెస్ట్, ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విషయాల గురించి తెలుసుకోవాలనుకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. జాంబవంతుడు శ్రీ మహావిష్ణువు దశావతారాల్లో నాలుగు అవతారాలను చూసిన పరమ భక్తుడు. రామాయణ కాలంలోనూ జాంబవంతుడు ఉన్నాడు. అతను వానర సైన్యానికి కూడా అధిపతి. యుద్ధంలో లక్ష్మణుడు మూర్ఛ చెంది పడిపోయినప్పుడు హనుమంతుడికి తన బలాన్ని గుర్తు చేసి హిమాలయాల్లో ఉన్న సంజీవిని తీసుకురమ్మని హనుమంతుణ్ణి పంపించి లక్ష్మణుడు ప్రాణాలు కాపాడటానికి సహాయం చేసిన మహామేధావి జాంబవంతుడు. శ్రీరాముడు భార్య అయిన సీతాదేవిని రావణాసురుడు అపహరించి తీసుకువెళ్తే వానర సైన్యానికి అండగా ఉండి శ్రీరాముడు రావణుణ్ణి అంతం చేయడంలో, శ్రీరాముని విజయంలో కీలక పాత్ర పోషించాడు జాంబవంతుడు. తన విజయానికి సహాయ సహకారాలు అందించిన జాంబవంతునికి కృతజ్ఞతలు తెలిపిన శ్రీరాముడు, జాంబవంత ఏమైనా కోరుకో, వరం ఇస్తాను అంటాడు. అప్పుడు జాంబవంతుడు, స్వామి, నాకు మీతో యుద్ధం చేయాలనే కోరిక ఉంది అని చెబుతాడు. అప్పుడు శ్రీరాముడు, జాంబవంత, నీ కోరిక ఈ అవతారంలో నెరవేరదు. రాబోయే అవతారంలో నేను శ్రీకృష్ణ పరమాత్ముడిగా అవతారం దాల్చుతాను. అప్పుడు నాతో యుద్ధం చేస్తావు, నీ కోరిక నెరవేరుతుంది అని సెలవు తీసుకుంటాడు శ్రీరామచంద్రమూర్తి. తర్వాత జాంబవంతుడు అరణ్యంలోకి వెళ్ళిపోయి ఒక గృహలో నివసిస్తూ ఎల్లప్పుడూ శ్రీరాముని గురించి ధ్యానిస్తూ ఉండేవాడు. కొన్ని ఏళ్ల సంవత్సరాల తర్వాత శ్రీ మహావిష్ణువు శ్రీకృష్ణుడిగా అవతారం తీసుకుంటాడు. అప్పుడు ఆ కాలంలో సత్రాజిత్ అని పిలువబడే ఒక గొప్ప రాజు ఉండేవాడు. అతను సూర్య భగవానుడికి గొప్ప భక్తుడు. అతని అత్యంత భక్తికి మెచ్చిన సూర్య భగవానుడు ఒక రోజు రాజు సత్రాజిత్తుకు దర్శనమిస్తాడు. సత్రాజిత్ కి శమంతకమణి అనే ఖరీదైన ఆభరణాన్ని అనుగ్రహిస్తాడు సూర్య భగవానుడు. ఆ హారానికి రోజుకి కొన్ని కిలోల బంగారాన్ని ఇచ్చే శక్తి ఉంటుంది. శ్రీకృష్ణ పరమాత్ముడు శమంతకమణి గురించి తెలుసుకున్నప్పుడు, ఏ రాజుకైనా ప్రజల సంక్షేమమే మొదటి ప్రాధాన్యత, కాబట్టి ఈ హారాన్ని ప్రజల సంక్షేమం కోసం ఉపయోగించమని రాజుకు సలహా ఇస్తాడు. శ్రీకృష్ణుని ప్రతిపాదనకు రాజు సత్రాజిత్ వ్యతిరేకిస్తాడు మరియు అతను ఆ ఆభరణాన్ని తన ప్రార్థనా మందిరంలో భద్రపరుస్తాడు. ఒకరోజు సత్రాజిత్ సోదరుడు ప్రసేన్ సత్రాజిత్తుకు తెలియకుండా ఆ హారాన్ని తీసుకుని అడవిలో వేటకు బయలుదేరుతాడు. అతడు జాంబవంతుడు నివసించే అదే అడవిలోకి వెళ్తాడు. అప్పుడు ఒక సింహం ప్రసేన్ మెడలో ఉన్న శమంతకమణి చూసి దానిని మాంసం ముక్కగా భావించి సింహం ప్రసేన్ పై దాడి చేసి చంపి హారాన్ని తీసుకెళ్తుంది.
సింహం మెడలో హారాన్ని చూసిన జాంబవంతుడు ఆ సింహాన్ని చంపి ఆ హారాన్ని తన కూతురు జాంబవంతికి ఇస్తాడు. వేటకు వెళ్లిన ప్రసేన్ ఎంతకు తిరిగి రాకపోవడంతో సత్రజిత్తుతో సహా ప్రజలందరూ ప్రసేన్ ఆకస్మికంగా అదృశ్యమైనట్లు భావించి శ్రీకృష్ణుడిని అవమానిస్తారు. ఎందుకంటే ఆ ఆభరణంపై శ్రీకృష్ణుడు కన్ను పడినట్లు వారు భావిస్తారు కాబట్టి. అప్పుడు శ్రీకృష్ణుడు ప్రజలు నా మీద అనుమానం కలిగి ఉన్నారని గ్రహించి కర్మ కంటే ఎవరు అతీతులు కాదు, నేను దీనిని ఎదుర్కోవాలి మరియు నా నిర్దోషత్వాన్ని నిరూపించుకోవాలనుకుంటాడు. ప్రసేన్ మరియు తప్పిపోయిన శమంతకమణి కోసం శ్రీకృష్ణుడు అడవికి బయలుదేరుతాడు. అరణ్యంలోకి ప్రవేశించిన తర్వాత శ్రీకృష్ణుడు ప్రసేన్ శవాన్ని కనుగొంటాడు. అలాగే సింహం యొక్క పళ్ళు గోళ్లను కూడా కనుగొంటాడు. ఆ సింహం అడుగుజాడలు అనుసరిస్తూ అడవిలో వెతుకుతుంటే ఎలుగుబంటి పాదముద్రలు చూస్తాడు. అప్పుడు శ్రీకృష్ణుడు ఒక గృహకు దారితీసే పాదముద్రలు జాగ్రత్తగా అనుసరిస్తూ ఆ గృహ దగ్గరికి వెళ్తాడు. అక్కడ శ్రీకృష్ణుడు అందమైన యువతి జాంబవంతిని ఆమె మెడలో హారాన్ని చూసి ఆశ్చర్యపోతాడు. అప్పుడు ఆ హారాన్ని తీసుకోవాలని ప్రయత్నించిన శ్రీకృష్ణుడితో ఎలుగుబంటి దాడి చేస్తుంది. ఆ ఎలుగుబంటే జాంబవంతుడు. శ్రీకృష్ణుడు జాంబవంతుడు మధ్య ఇరవై ఎనిమిది రోజుల పాటు భీకరమైన యుద్ధం జరుగుతుంది. క్రమంగా జాంబవంతుడు తన బలాన్ని కోల్పోతాడు. అప్పుడు ఎలుగుబంటి జాంబవంతుడికి గుర్తుకొస్తుంది, ఎవరూ నన్ను గెలవలేరు, నా బలాన్ని శక్తులను కోల్పోయే శక్తి నా రాముడికి మాత్రమే ఉంది, నేను నా రాముడితోనా ఇన్ని రోజులు పోరాడుతుంది అని వెంటనే జాంబవంతుడు శ్రీకృష్ణుని పాదాలపై పడి రామనామాన్ని జపిస్తాడు. నేను అజ్ఞానం వల్ల నీతో యుద్ధం చేయాలనుకున్నాను. నా అజ్ఞానం కారణంగా నేను త్రేతాయుగం నుండి ఈ శ్రీరాముని అవతారంలో ఈ ద్వాపర యుగం వరకు వేచి ఉన్నాను. మరియు ఈ అజ్ఞానం కారణంగా నేను నా కర్మకు కట్టుబడి ఉన్నాను. దయచేసి నన్ను క్షమించండి, మోక్షాన్ని పొందేలా అనుగ్రహించండి. హే నా ప్రభు, దయచేసి ఈ శమంతకమణి తీసుకొని నా కుమార్తె జాంబవంతిని వివాహం చేసుకోండి అంటూ జాంబవంతుడు శ్రీకృష్ణుని వేడుకుంటాడు. అప్పుడు శ్రీకృష్ణుడు జాంబవంతుని కోరికను నెరవేరుస్తాడు. తరువాత శ్రీకృష్ణుడు ఆభరణాన్ని తీసుకుని రాజు సత్రజిత్తుకు అప్పగిస్తాడు. రాజు తన సోదరుడి హత్య యొక్క మొత్తం విషయం తెలుసుకున్న తర్వాత సిగ్గుపడి శ్రీకృష్ణుని క్షమించమని అడుగుతాడు. తర్వాత రాజు సత్రాజిత్ ఆభరణాన్ని మరియు తన కుమార్తె సత్యభామను శ్రీకృష్ణుడికి అందజేస్తాడు. అప్పుడు శ్రీకృష్ణుడు సత్యభామను వివాహం చేసుకుంటాడు. కానీ శమంతకమణి ఆభరణాన్ని తిరస్కరిస్తాడు. ఈ విధంగా శ్రీకృష్ణుడు జాంబవంతుని మధ్య యుద్ధం జరిగి ముగిసింది. జాంబవంతుడు ఒక గొప్ప యోధుడు, భక్తుడు మరియు అతను విష్ణువు యొక్క రెండు అవతారాలను రాముడు మరియు కృష్ణునిగా చూసిన అదృష్టవంతుడు.